ఎగ్ కర్రీకి ముందుగానే టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు ముందుగా ఇలా కోసి పెట్టుకోవాలి. ఇలా కోడిగుడ్డు ఒలుసుకొని ఘాట్లు పెట్టుకో ఉండాలి. కోడిగుడ్లు ఉడకటే ఉడకబెట్టేటప్పుడు కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టండి, నీట్గా వస్తాయి తొక్కు. ముందుగా గ్యాస్ వెలిగించుకున్న తర్వాత ఒక బాండలు పెట్టుకొని దాంట్లో కోడిగుడ్లు ముందు వేయాలి. తర్వాత తగినంత నూనె లైట్గా వేయాలి. అంటే ముందుగా ఇవి వేయించి పెట్టుకుంటే మనకు స్పైసీగా బాగుంటుంది. లైట్గా కారపొడి వేద్దాం. ఇలా బాగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు బాగా వేగాయి, ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తగినంత నూనె వేద్దాం. రెండు స్పూన్లు నూనె, రెండు లేదా మూడు మూడు స్పూన్లు నూనె. సో తర్వాత జీలకర్ర వేద్దాం, కరివేపాకు వేద్దాం. జీలకర్ర కరివేపాకు వేసాము, కొంచెం వేగనిద్దాం. తర్వాత మనం ఎర్రగడ్డ వేద్దాం. ఎర్రగడ్డ కొంచెం గోరు బాగా కొంచెం వేగేటట్టు చేసుకోండి. ఇలాగా గోల్డ్ కలర్ వచ్చేలాగా వేగనిద్దాం. ఇలా రావాలి. ఇలా వచ్చినాక పచ్చిమిర్చి వేద్దాం. దీంట్లో కొంచెం పసుపు యాడ్ చేద్దాం.
కొంచెం బాగా వేగింది. టమాటా యాడ్ చేద్దాం. టమాటా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుదాం. మా ఇంట్లో మసాలా గిసాలా తింటారు కాబట్టి నార్మల్గానే కర్రీ చేస్తున్నాను నేను, పొళ్ళు గిళ్ళు వేయకుండా. ఇలా ఒక పది నిమిషాలు మూత పెడదాం. వాడాలి. తగినంత కారం, రెండు స్పూన్లు కారం, మిరపకాయలు వేసుకున్నాం కదా, తగినంత కారం చాలండి. రెండన్నా లేదా ఒకటిన్నర స్పూన్ అన్నా కారం వేసుకోండి. తగినంత ఉప్పు కళ్ళు ఉప్పు కళ్ళు వేసుకోండి. కలబెట్టండి. ఇలా గుజ్జు గుజ్జుగా అయ్యేటట్టు చేసుకోండి. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెడదాం. అప్పుడే మనకి గుజ్జు గుజ్జుగా అవుతుంది. కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. కొంచెం బాగా ఉడికినాక ఇప్పుడు మనం ఇంతాక ఫ్రై చేసుకున్న ఎగ్స్ వేసుకుందాం.
ఇలాగండి ఇంకా పది నిమిషాలు మూత పెట్టుకుందాం, ఉడికిపోద్ది. తర్వాత లైట్గా కొత్తిమీర వేసుకొని దించేసుకోవటమే. మేమైతే కొత్తిమీర వేసుకోమండి, మా ఇంట్లో తిన్నారు. కొత్తిమీర వేసుకొని దించేసుకోవటమే. Natural egg curry. Okay friends, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చెప్పండి. Bye friends. Egg curry కంప్లీట్గా అయిపోయింది. ఇంకా వేడి వేడి అన్నంలో రెండు లేదా మూడు ఎగ్ చేసుకొని తినేయటమే. ఓకే ఫ్రెండ్స్, మీరు ఇంట్లో చేసుకొని ఇలా తినాలని అనుకుంటున్నాను. టేస్ట్ మాత్రం బాగా వచ్చింది. ఇంత ఉప్పు చూశాను, టేస్ట్ బాగానే ఉంది.